హాయ్ అండి, నేను మీ సౌమ్య. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ అలాగే బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వీడియోలోకి అయితే వెళదాం రండి. ఇవాల్టి వీడియోలో వచ్చేసి ఉదయం నుంచి సాయంకాలం వరకు నేనైతే ఏం వంట చేశానో ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చూద్దాం రండి. అలాగే మా అమ్మాయి అయితే వంట చాలా బాగా చేస్తుంది. అలాగే గుత్తి వంకాయ కర్రీ అయితే ఇంకా చాలా బాగా చేస్తుంది. అందుకే మా అమ్మాయి చేత గుత్తి వంకాయ కర్రీ అయితే చేపించి ఈ వీడియోలో అయితే యాడ్ చేశాను. చూడండి, లాస్ట్ వరకు చూడండి, ఈ వీడియోలోనే ఉంటుంది. ఇలా ఉదయం పూట టిఫిన్ కోసం అయితే చపాతీ చపాతీ అలాగే బెండకాయ పల్య, పెసల కర్రీ, పెసల పల్య అయితే చేశానండి. నేనైతే కంపల్సరీ ఒక బయటైనా ఊరగాయతో తినాల్సిందే. అందుకే నేనైతే ఊరగాయ అయితే వేసుకున్నాను. నాకు ఊరగాయ అంటే చాలా ఇష్టం, ఎందుకో తెలవదు. తర్వాత అయితే నేను మధ్యాహ్నం ఇలా ఆకుకూర అలాగే కందిబ్యాళ్ళు వేసి పల్లి అయితే చేశానండి. చాలా బాగా అయితే ఉంటుంది, ఇలా చేసి చూడండి. ముందుగా అయితే స్టవ్ మీద బాండిలు అయితే పెట్టి ఒక గరిటె ఆయిల్ అయితే పోసి అది వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసి అవి చిటపటలాడిన తర్వాత ముందుగా ఒక మూడు వెల్లుల్లి రెబ్బలు అయితే చితక్కొట్టి ఉంచి అందులో అయితే వేసి తర్వాత అవి అది లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ముందుగా కట్ చేసి ఉంచుకున్న రెండు ఆనియన్స్ అయితే వేసి అవి కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ముందుగా నేనైతే కందిబెళ్ళు అయితే కాస్త నానబెట్టి ఉంచానండి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే చాలు. తర్వాత ఇలా మధ్య మధ్యలో కలుపుతూ అది ఈ ఆనియన్స్ అయితే లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. మా పిల్లలకైతే ఇలా పల్యా అయితే చేస్తే ఏమీ మాట్లాడకుండా అయితే భోజనము తర్వాత టిఫిన్ అయితే తింటారండి. పిల్లలంటే నాకు ఒక విషయం గుర్తొచ్చింది. మొన్న వీడియోస్లో అయితే కొన్ని ఇన్సిడెంట్స్ జరిగినవి కదా, మీరు చూసి ఉంటారు, విని ఉంటారు. పిల్లల్ని అయితే చాలా జాగ్రత్తగా అయితే చూసుకోవాలండి. కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ విన్నప్పుడు అయ్యో అని భయంగా అయితే అనిపిస్తుందండి. అది ఏమిటి అనేది మీకు చూసి ఉంటారు, మళ్ళీ నేను ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఎవరైనా యూట్యూబ్ ఛానల్స్లో, న్యూస్ ఛానల్స్లో అయితే చాలా వైరల్ అయింది ఈ మధ్య అయితే. పిల్లలు ఇలాగనే ఉంటారా అనిపించింది నాకు. ఎందుకంటే మనం పిల్లల్ని చాలా జాగ్రత్తగా అయితే ఈ కాలంలో ముఖ్యంగా పిల్లల విషయంలో అయితే కొంచెం జాగ్రత్తలు ఎక్కువగానే చూసుకోవాలి. ఇప్పుడైతే బ్యాళ్ళు వేసానుగా, కాస్త ఉప్పు అయితే వేసి ఇలా కాస్త కలిపి తర్వాత మూత ఉంచి ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికించుకోవాలి. అలాగే పిల్లలైతే ఎప్పుడు ఏం చేస్తూ ఉన్నారనేసి కాస్త గమనిస్తూ ఉండడం చాలా మంచిదండి. ఇప్పుడు ఈ కాలంలో పిల్లలు ఆ కాలంలో పిల్లల్లా లేరు. ఎందుకంటే చాలా ఇప్పుడిప్పుడు చూస్తూ ఉంటే క్రైమ్స్ అయితే చాలా జాస్తి అయినవి.
అలాంటి వీడియోస్ అయితే మన పిల్లలు చూసి ఇదే నిజమేనేమో అనుకొని అలా కొని అందరూ కాదు, ఎవరో ఒక పర్సెంట్ పిల్లలైతే అలా మారుతూ ఉన్నారు. కాస్త మనం గమనిస్తూ పిల్లల్ని చాలా జాగ్రత్తగా అయితే చూసుకోవాలండి. పక్కనైతే నేను చపాతీ చేస్తూ ఉన్నాను. అప్పుడే చూపించానుగా, నేనైతే ముందుగా చపాతీకి పల్యా అయితే చేసి పక్కనుంచుకున్నాను. తర్వాత ఇలా మధ్యాహ్నం కోసం అయితే నేను ఉదయం పూటే ఇలా ఆకుకూర పల్యా అయితే చేసేస్తూ ఉన్నానండి. నేనైతే ఇప్పుడు గుడికైతే బయలుదేరాలనుకున్నాను. అందుకే ఉదయం పూట ఇలా వంట అయితే చేసి పక్క నుంచి తర్వాత నేను గుడికైతే వెళతానుగా, మళ్ళీ వచ్చేసరికి కాస్త లేట్ అవుతుందిగా, అందుకనేసి నేను ముందు వంట అయితే చేసి పెట్టేస్తాను. వస్తే మా వారు, తర్వాత మా పిల్లలు మధ్యాహ్నం లంచ్కి అయితే వస్తారుగా, వాళ్ళు ఇబ్బంది పడకూడదనేసి ముందుగా నేను అన్నం తర్వాత పల్యా అయితే చేసి పక్క నుంచేసి నేను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళాలన్నా ఇలా ఉదయం పూటే నేనైతే రెడీ చేసి పక్క నుంచేసి వెళుతూ ఉంటానండి. ఇలా ఆకుకూర అయితే వేసిన తర్వాత కొంచెం మూత మూత పెట్టి ఇలా నీళ్ళేమీ వేయనక్కర్లేదు, ఇలానే ఉడికించుకుంటే చాలు. తర్వాత ముందుగా నేనైతే పల్లిం పౌడర్ అయితే చేసి పెట్టుకున్నానండి. పల్లిం పౌడర్ కోసం కొంచెం శనగలు, కొంచెం కారపొడి, తర్వాత నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఉప్పు అయితే వేసి మిక్సీ జార్లో అయితే రుబ్బి పక్కన ఉంచుకున్నాను. అదే పల్లిం పౌడర్ అయితే వేసి ఇందులో అయితే కలుపుతాను. తర్వాత అప్పుడప్పుడు ఆకుకూరలు పిల్లలకి ఇస్తూ ఉండండి, చాలా మంచిది. ఇప్పుడు నేను కొన్ని విషయాలు చెప్పానుగా పిల్లల గురించి. అయ్యో ఈమె ఈ ఈవిడ ఏమిటి ఇలా చెబుతుంది అని అనుకోకండి, తప్పుగా అయితే తీసుకోకండి. మనం మన పిల్లల గురించే కష్టపడుతూ ఉంటాంగా ఉదయం నుంచి సాయంకాలం వరకు. ఏ పేరెంట్స్ అయినా తల్లిదండ్రులైనా మన పిల్లలు బాగుండాలా అనే కదా ఆలోచిస్తాము. అందుకే నాకు తోచినంత విష నాకు తెలిసినంత వరకు ఇలా అయితే చెప్పాలనిపించిందండి. ఎందుకంటే పిల్లలంటే ఏ తల్లిదండ్రులకైనా ఒకే మాదిరి ఉంటుంది. ఎందుకంటే నా పిల్లలైనా నాకు, మీ పిల్లలైనా మీకు అంతే ఇష్టంగా ఉంటారుగా. వాళ్ళు చిన్న తప్పు చేస్తేనే మనం భరించలేము. అందుకే పిల్లల్ని అప్పుడప్పుడు గమనిస్తూ ఉండండి. పిల్లల విషయంలో చాలా కేర్గా అయితే ఉండండి, అది ఉండాలండి. ఇప్పుడైతే మా అమ్మాయి ఇలా గుత్తి వంకాయ కర్రీ అయితే చేస్తుంది. ఇలా గుత్తి వంకాయ కర్రీ కోసం నేనైతే వైట్ కలర్ వంకాయలు అయితే తెప్పించాను. నేనైతే తెప్పించలేదు, ఇవి నిజంగానే నా ఫ్రెండ్ అయితే గ్రీపు వంకాయ కర్రీ అయితే చాలా బాగా చేస్తుంది కదకా, అందుకే గుత్తి వంకాయ కర్రీ చేయమని చెప్పి వంకాయలు అయితే ఇచ్చి పంపించింది. ఇక్కడ నా ఫ్రెండ్స్ అయితే చాలా మంచి వాళ్ళండి. అందుకే మనం ఎప్పుడు అక్క పక్కన వాళ్ళతో ఎంత బాగుంటామో అంత మంచిది. అలాగే వాళ్ళు కొని చాలా మంచి వాళ్ళండి. నేనైతే నిజంగానే చాలా చాలా మంచి ఫ్రెండ్స్, నాకైతే చాలా మంచి ఫ్రెండ్స్ అయితే ఉన్నారండి. మీకు అందరికి కొని అలాగే మంచి ఫ్రెండ్సే ఉంటారని అనుకుంటున్నాను.
తర్వాత ఇప్పుడు ఇందులో అయితే శనగలు, తర్వాత కో కారపొడి, ధనియా పొడి, జీలకర్ర పొడి, తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం నూనె అంటే ఆయిలు, తర్వాత తగినంత ఉప్పు వేసి ఇలా గరం మసాలా అయితే కొంచెం వేసి ఇలా కలిపిందండి. కలిపిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఈ వంకాయలోకైతే ఇది స్టఫింగ్ అయితే చేస్తూ ఉంది మా అమ్మాయి. ఇలా చేసి పక్కనుంచుకుంది. ఇలా వంకాయ కర్రీ చేసి చూడండి, నిజంగానే మా అమ్మాయికి ఒకరోజు ఎప్పుడో మా ఫ్రెండ్స్ మా మా ఫ్రెండ్లో ఒక అమ్మ ఒక ఒక ఆవిడ అయితే వంకాయ కర్రీ అయితే ఇచ్చి పంపించింది. అది తిన్న తర్వాత నిజంగా వంకాయ కర్రీ అయితే చాలా బాగుంది కదా అనేసి సేమ్ అలాగే అయితే మా అమ్మాయి అయితే ట్రై చేసింది. మా అమ్మాయి ఏ పని చేసినా కానీ పట్టు పట్టి మరీ చేస్తుంది, అంతే బాగా అయితే చేస్తుంది వంట. ఇలా స్టవ్ మీద బాండీలు అయితే పెట్టి ఒక గరిటె ఆయిల్ అయితే పోసి, తర్వాత ఆయిల్ అయితే కాగిన తర్వాత ముందుగా స్టఫింగ్ చేసి పెట్టుకున్న ఈ వంకాయలను అయితే వేసి కాస్త మగ్గనిచ్చి మగ్గనిచ్చిందండి. ముందుగా నేను చేసిన యూట్యూబ్ ఛానల్ అయితే డిలీట్ అయిపోయిందని చెప్పానుగా, అందుకే ఈ సతీ వీడియోల్లో ఏదైనా ఒక మంచి విషయం అయితే చెప్పాలని నేను అనుకున్నాను. అందుకే నాకు తోచినంత వరకు, నాకు తెలిసినంత వరకు, నాకు తెలిసింది కాస్త మంచైనా మంచి చెప్పాలని అలా చెప్పాను, అంతే తప్ప నాకేమో అంత తెలివితేటలు ఉన్నవి అని అనుకోకండి. నాకు తెలివితేటలే ఎక్కువ ఉండుంటే నా ఛానల్ ఎందుకు డిలీట్ అయిపోతుంది? నా ఛానల్ డిలీట్ అయినప్పుడు నేను చాలా బాధ అయితే పడినానండి. అలా ఎవరికీ జరగకూడదు. అందరూ చిన్న చిన్న ఛానల్స్కి అయితే సపోర్ట్ చేయండి. నేనైతే తప్పకుండా చిన్న చిన్న ఛానల్స్కి అయితే నా సపోర్ట్ ఎప్పుడు చిన్న చిన్న ఛానల్స్కి గ్యారంటీ ఉంటుంది. ఈ వీడియో అయితే తర్వాత చూసారుగా, ఆనియన్స్ అయితే కట్ చేసి వేసింది. తర్వాత టమోటో అయితే మిక్సీకి అయితే రుబ్బి వేసింది. తర్వాత కాస్త కారం, ఉప్పు, పసుపు అయితే వేసి కొంచెం ధనియా పౌడరు, తర్వాత తర్వాత కొంచెం జీరా పౌడర్ అయితే వేసి, తర్వాత గరం మసాలా అయితే కొంచెం వేసి, ఇలా కొంచెం తగినంత ఉప్పు అయితే వేసి కాస్త కలిపి ఇందులో అయితే మా అమ్మాయి వాటరే పోయలేదండి. చూస్తున్నారుగా, గరం మసాలా, తర్వాత కారపొడి, ఉప్పు అన్నీ వేసి ఇలా క్లీన్గా కలుపుకొని తర్వాత ఇలా అయితే కలిపి తర్వాత ముందుగా మనం మగ్గించి పక్కనుంచుకున్న వంకాయలు అయితే వేసి ఇందులోనే కాస్త కలిపి మూత అయితే ఉంచి మగ్గించుకోవాలండి.
లాస్ట్లో అయితే ఉప్పు అయితే చెక్ చేసుకొని సరిపోయిందా లేదా అని చూసుకొని, సాలకపోతే ఇంకొంచెం ఉప్పు అయితే వేసి కలుపుకొని మగ్గించుకుంటే ఈ వంకాయ కర్రీ అయితే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఎప్పుడైనా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కొన్ని చాలా బాగా అయితే నచ్చుతుంది. నేను చెప్పిన విషయాల్లో యా ఏదైనా తప్పు ఉంటే నన్ను క్షమించండి. అలాగే మంచి ఉంటే ఎంకరేజ్ చేయండి. నాకు సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. అలాగే నా channel Soumya Sowmya crazy world channel అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.